హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. ఈ బడ్జీస్ చూసారా, మా చింకు టింకు అనమాట. ఇది గ్రీన్గా ఉన్నదేమో చింకు, వైట్లో ఉన్నదేమో టింకు అనమాట. ఇవి మేము తీసుకొచ్చి టూ మంత్స్ అయింది. చాలా చిన్నవి, అప్పుడే పుట్టినవి తీసుకొచ్చాము అక్కడి నుంచి, బర్డ్స్ షాప్ నుంచి తీసుకొచ్చాము. అయితే ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే వీటికి బాగా ఎగరడము, తినడము అంతా అలవాటు అవుతుంది అనమాట. అప్పుడైతే వదిలేస్తాం వీటిని. ఇవైతే మేలా ఫీమేలా అనేది మాకైతే అంతగా ఐడియా లేదు. సరే అక్కడి నుంచి తెచ్చింది ఎందుకంటే కొంచెం వీటికి ఫుడ్ పెట్టి అంతా చూసి వాటిని కొద్దిగా వాడికి ఎగరడం వచ్చాక వదిలేద్దామని చెప్పి తీసుకొచ్చాము. ఇక్కడంతా నెట్ ఉంది చూసారా, ఇదంతా పెద్ద పెద్ద బర్డ్స్ అక్కడ బయట చెట్ల మించి రాకుండా అనమాట నెట్ వేసాము. ఇవి ఇక్కడిక్కడే తిరుగుతూ ఆడుకుంటూ ఉంటాయి అన్నమాట ఈ చెట్ల దగ్గర. కేజ్ తీసినప్పుడు బయటకు వచ్చి ఆడుకుంటాయి, మళ్ళీ అవే వాటంతట అవే లోపలికి వెళ్ళిపోతాయి. మాట్లాడుకుంటూ ఉంటాయి, కొట్టుకుంటూ ఉంటాయి, మళ్ళీ అవే ఆడుకుంటాయి. ఎక్కువ అంతా ఈ గ్రీన్ లీవ్స్, క్యాబేజ్ ఇవే తింటాయి అన్నమాట. ఈ బర్డ్స్ ఫుడ్ ఉంటుంది కదా, అవి కూడా తింటాయి. చాలా వరకు కింద ఆడుకుంటూ ఉంటాయి. కిందకు వచ్చి ఉడతలు వస్తాయన్నమాట ఈ చెట్ల మించి. ఆ ఉడతలు వచ్చినప్పుడు ఆ ఉడతలు కూడా వీటి ఫుడ్ తినేస్తూ ఉంటాయి కేజీలో వచ్చి. ఇవి మాటలు కూడా నేర్చుకుంటాయి, కానీ ఇవి ఇంకా అలవాటు అవ్వలేదు, కొంచెం భయపడుతున్నట్టు అనిపిస్తున్నాయి. మేల్ ఫీమేల్ అయితే మాకు తెలియదు. ఇవి చిన్నవి, ఇంకో టూ మంత్స్ అయితే వదిలేస్తాం వీటిని, వెళ్ళిపోతాయి ఇంకా.
వీటికి ఫుడ్ ఎక్కువ గ్రీన్ లీవ్స్, కొత్తిమీర, పుదీనా, క్యాబేజ్ ఇవే తింటాయి ఇవి ఎక్కువ. అంటే వెజిటేరియన్ ఫుడ్ తప్ప అదర్ ఫుడ్ ఏం తింటాయో మాకు అంత ఐడియా లేదు. కాల్షియం కూడా తింటాయి ఇవి. ఇవి బడ్జీస్ అయితే చాలా ఫ్రెండ్లీ బర్డ్స్. ఇవి ఇంకా మాకు అలవాటు అవ్వలేదు. ఒకవేళ మేము వదిలే టైంకి ఏమైనా అప్పుడు అలవాటు అవుతాయేమో. అలవాటైనా కూడా అవి ఎగరడం సహజ గుణం కాబట్టి వెళ్ళిపోతాయి అవి. ఈ గ్రీన్ దాని పేరు చింకు, వైట్ దాని పేరు టింకు అన్నమాట. పిలిస్తే పలుకుతాయి ఇవి, మాటలు కూడా నేర్చుకుంటాయి. ఇప్పుడు నేను ఫోన్ దగ్గర పెట్టానని కొంచెం కామ్గా ఉన్నాయి, లేదంటే బాగా ఆడుకుంటాయి అన్నమాట. వీటితోటే మనకి చాలా టైం పాస్. చూస్తుంటే చక్కగా ఆడుకుంటూ ఉంటాయి. ఇంకా అలవాటు అవ్వలేదు కాబట్టి మా దగ్గర కూడా రావట్లేదు. అలవాటైతే దగ్గరికి వస్తాయి, నుంచుంటాయి, మన భుజం మీద వచ్చి వాళ్తాయి, ఆడుకుంటాయి అన్నమాట. హాయ్ అండి. హాయ్ సమీరా గారు. మాకు వీటికన్నా ముందు ఇంకొక బడ్జీ ఉండేవి రెండు. ఒకటైతే వెళ్ళిపోయింది, ఒకటి ఇంకోటైతే దానికి మాటలు కూడా వచ్చాయన్నమాట. మనం దాని పేరు పెట్టి పిలిస్తే అది కూడా చక్కగా పిలిచేది, విజిల్ వేసేది, పిలిచేది దగ్గరికి, బాగా ఆడుకునేది అనమాట. ఇందులో ఈ వైట్ది అయితే ఎక్కువ చాలా ఆటలు ఆడుతుంది. దానికి చాలా భయం అన్నమాట. దీనికి తొందరగా దగ్గర రాదు. అది అక్కడక్కడే చూడండి, దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటుంది, ఉల్టా తిరుగుతూ ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ గ్రీన్ది అయితే ఎక్కువ మాటలు, ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది, ఎక్కువ మాటలు చెప్తూ ఉంటుంది ఎప్పుడు. ఇవైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. మేమైతే కొంచెం పెంచి వదిలేయడానికి తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి, ఈ హోల్స్, చిన్న చిన్న హోల్స్లో నుంచి ఉడతలు వస్తాయి అన్నమాట. వీటి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వస్తాయి. వచ్చి ఈ కేజ్ ఓపెన్ అయ్యి ఇవి బయట ఆడుకుంటూ ఉంటాయి కదా నెట్కి, అప్పుడు ఈ ఫుడ్ తినేస్తుంటాయి అన్నమాట ఉడతలు. చాలా వస్తాయి చెట్ల మించి. వీటికైతే కొత్తిమీర పుదీనా చాలా ఇష్టం ఈ బర్డ్స్కి, చాలా ఇష్టంగా తింటాయి.
బడ్జీస్ సాధారణంగా ఆస్ట్రేలియా నుంచి వచ్చిన బర్డ్స్ అని చెప్తారు. నాకంత పెద్ద ఐడియా లేదు. చూడండి ఎంత కామ్గా ఉన్నాయో నేను ఫోన్ పెట్టానని. తర్వాత మళ్ళీ మామూలుగానే ఆడుకుంటాయి. ఇక్కడ పెట్టి నేను వెళ్ళిపోగానే మళ్ళీ మామూలుగానే ఎగురుతాయి, ఆడుకుంటాయి. అది కిందకి రావడానికి ట్రై చేస్తున్నాయి కానీ నేనున్నాయని భయపడుతున్నాయి. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. చాలా చిన్న పిల్లలు అనమాట. టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటాయి. ఇవి వాటర్ అయితే ఎక్కువ తాగవు, వాటర్ తాగవు అనమాట. ఎక్కువ ఫుడ్ తింటాయి. ఇగో క్యాబేజ్ అట్లాంటివి అయితే తింటాయి బాగా. అది చూడండి గోడకు అతుక్కుపోయింది అక్కడికి వెళ్ళి. దా చింకుదా. లైవ్లో ఎవరైనా ఉంటే లైవ్ నచ్చితే లైక్ చేయండి. నేనైతే వంటల వీడియోస్ అన్నీ షార్ట్స్లో పెడుతున్నాను. లాంగ్ వీడియోస్, ట్రిప్స్ వీడియోస్ కానీ ఏమైనా విశేషాలు ఉంటే కనుక లాంగ్ వీడియోస్లో పెడుతున్నాను. వంటలకి సంబంధించినవన్నీ షార్ట్స్ రూపంలో పెడుతున్నాను అనమాట.
हाँ, उधर है, इधर मैं वाइन शॉप पर है। और वीसा के सामने है ना।
ఇప్పుడు వాటి మాటలు వినండి.
हाँ हाँ, मैं वो है ना, उसका बाजू में माल का बाजू में गेट है ना, वहाँ पे आता है।
ఎందుకో ఈరోజు అయితే చాలా కామ్గా ఉన్నాయి, చాలా భయపడుతున్నట్టున్నాయి. ఓకే బాయ్ చెప్పు, బాయ్ చింకు, బాయ్ టింకు. హలో. ఓకే అండి, thank you.